చిల్లకూరు మండలం ముత్యాలపాడు పంచాయతీలో నాంచారంపేటలో గ్రామ పరిధిలో వేసి ఉన్న శ్రీయా లేఅవుట్ వారు కట్టిన కాంపౌండ్ వలన ఆ గ్రామ దళితులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు ఈ విషయంపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధ వ్యక్తం చేస్తున్నారు. లేఅవుట్ యజమానులు పెడుతున్న ఇబ్బందులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నాంచారంపేట గ్రామస్తులైన మేము సుమారుగా గత నూట యాభై సంవత్సరాలుగా శ్మశాన వాటికి వెళ్ళేటకు దారిని శ్మశాన వాటికి వెళ్ళే దారిని ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు మా నాంచారంపేట గ్రామం ఇరుపక్కల ఇరువైపులా ఉన్న చుట్టూ ప్రహరీలు కట్టేసి కనీసం గ్రామస్తులు వెళ్ళుటకు దారి కూడా లేకుండా ఇంత నిస్సహాయ స్థితిని మాకు కలిగిస్తున్నారు. అదే కాకుండా గత నూట యాభై సంవత్సరాలుగా మేము పూర్వీకులు మా పూర్వీకులు మా తాత ముత్తాతల కాలం నుంచి శ్మశానానికి తీసుకెళ్లే శవాలను కూడా అడ్డుకుంటూ శ్మశానం వాటికి కూడా మాకు లేకుండా దయచేస్తున్నారు. ఈ విధంగా చేస్తున్నారు. అదేమన్నా అడిగితే రెవెన్యూ డిపార్ట్మెంట్ గారు వస్తారు, చేస్తారు, చేస్తామంటారు, అంతేగాని మాకేమి సమాధానము లేదు. ఎన్నో రోజుల నుంచి మా గ్రామస్తులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. తాగునీటికి ఇదే విధంగా ఈ ప్లాట్లలోనే మాకు బోరు ఉందండి. తాగునీటికి ప్రతి ఒక్కరు వెళ్ళి రోజుకు రెండు బిందెలు చొప్పున తెచ్చుకుంటారు. ఆ త్రాగునీటికి వెళ్ళే దాన్ని కూడా దాన్ని కూడా నిరాకరిస్తూ ఇప్పుడు పిల్లర్స్ వేసేస్తున్నారు, భీములు కూడా పోస్తున్నారు. ఎందుకనే గత ఇప్పుడు మూడు రోజుల క్రితము ఈ ఊర్లో చేస్తున్న వ్యక్తిని అడిగితే, కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తిని అడిగితే అతను ఏం చెప్పారంటే, కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి చెప్తామన్నారు. అది ఎప్పుడు చెప్పారు? మూడు రోజుల క్రితం చెప్పారు. అదే కాకుండా మళ్ళీ నిన్న ఏం చెప్పారు? వస్తారు వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు. ఉదయం అన్నారు, ఉదయం పోయింది, మధ్యాహ్నం అయింది, మధ్యాహ్నం అన్నారు, మళ్ళీ సాయంత్రం అన్నారు, సాయంత్రం పోయింది, మళ్ళీ నైట్ తొమ్మిది అన్నారు, నైట్ తొమ్మిది పోయింది, మళ్ళీ మరుసటి రోజు వచ్చేసింది. ఇప్పుడు వస్తా ఉన్నారు, కానీ పని మాత్రం ఆపట్లేదు, పని మాత్రం కంటిన్యూ చేస్తున్నారు. ఎవరన్నా గ్రామస్తుల్ని అధికారులు అడిగిన మీకు చేస్తాములే, మీకు ఇస్తాములే అనే మాట సామెత చేసేసి వాళ్ళ పని మాత్రం వాళ్ళు నెరవేర్చుకుంటూ పోతా ఉన్నారు. దయ ఉంచి మా శ్మశాన వాటికి దారి మా చుట్టూ కలెక్టర్ గారు దయ ఉంచి మా విన్నపాన్ని విని మాకు శ్మశాన వాటికి వెళ్ళే దారిని, మంచినీటికి సౌకర్యాన్ని మాకు ఏర్పాటు చేసి మా దారులను మాకు రోడ్లోకి వెళ్ళేటకు దారిని, ఈ దారులను దయ ఉంచి ఈ మూడు దారులు మాకు ఇప్పించవలసిందిగా నాంచారంపేట గ్రామ కాపురస్థానం మేము, అదే విధంగా గ్రామంలో ఉన్న పెద్దలు అందరూ గత రెండు వందల కుటుంబాల దాకా నాంచారంపేట గ్రామంలో ఈ అర్జునవాడ గ్రామంలో నివసిస్తున్నాయి. వీళ్ళందరూ ఎంతగానో రోధిస్తూ ప్రతి రోజు ఇప్పుడు మూడు రోజుల నుంచి పనులు లేకుండా ఇదే విధంగా తిరుగుతూ ఉన్నారు. దయ ఉంచి ఏ అధికారులు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం, విన్నవించుకుంటున్నాం.
గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి మా వందనాలు.
అయా, మేము దళితులమి. నాంచారంపేట అర్జునవాడలో గత నూట యాభై సంవత్సరాల పైగా మా పూర్వీకులు తరతరాల భావితరాలకు దారి అయిన ఈ శ్మశాన వాటికు బరియల్ గ్రౌండ్కు మాకు దారి లేకుండా, త్రాగునీటికి దారి లేకుండా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు దందా కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్లు మాకు దారి, మేము ఇన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్న దారిని మాకు ఎలాగ మేము నడిచిపోతున్నామో అలాగే మాకు దారి ఇవ్వాలని అయ్యా కలెక్టర్ గారిని ప్రాధేయపడి మేము వేడుకుంటున్నాము. మా గ్రామస్తులు అందరమే మీకు ఇదివరకే అర్జీలు ఇచ్చాము, ఎంతోమంది అధికారులను కలిసాము, ఎన్నో ధర్నాలు చేసాము, ఎన్నో పోరాటాలు చేసాము. కానీ మా పోరాటాలకు మేము పేదవారు అయినందువలన, కనీసం మేము ఛార్జీలు పెట్టుకొని వచ్చే స్థితిలో లేకపోయినందువలన మీరందరూ మా యొక్క అధికారులు మా మీద సంప్రదించి మాకు సరైన పరిష్కారం మీరు చేయాలని, ఈ దారి మూయకుండా మీరందరూ ఆపాలని మా హృదయపూర్వకంగా నాంచారంపేట అర్జునవాడ తరపున మేము కోరుకుంటున్నాం.